యూట్యూబ్ ప్రేక్షకులకి నమస్కారము. ఇక్కడ కనబడుతున్న మందు మరుగుమందండి. మరుగుమందుని కడుపుకు పెట్టే మరుగుమందండి ఇది. దీనిని అన్నంలో కానీ, స్వీట్లో కానీ, కర్రీస్లో కానీ, కూల్ డ్రింక్స్లో కానీ, జ్యూస్లో కానీ కలిపిచ్చేది. ఇంకోటి పసరు రూపంలో ఉంటుందండి. దానిని తలకు కానీ, చెప్పులకు కానీ, బట్టలకు కానీ, శరీర భాగాలకు పూయడం కోసము ఈ మరుగుమందుని ఎవరైతే మనం వశపరుచుకోవాలనుకుంటున్నారో వాళ్ళ మీద మనం పూయడం కానీ, అన్నంలో కర్రీస్లో కలిపిచ్చి తినిపించడం కానీ జరిగినట్లయితే వాళ్ళు మన వశమైపోతారు. దయచేసి దీనిని మంచి కోసం మాత్రమే ఉపయోగించండి. భార్యాభర్తల మధ్య సమస్య ఉండి వేరుగా ఉంటున్న వాళ్ళ మీద, ప్రేమికుల మధ్య సమస్య ఉండి అలాంటి వాళ్ళు మాత్రమే దీనిని పెట్టండి. గురువుగారి నెంబర్ డిస్ప్లే మీద ఇచ్చాము. మీ ఏ సమస్య ఉన్నా గురువుగారికి ఫోన్ చేయండి. ఫోటోలు వాళ్ళ పూర్తి పేరు ద్వారా కూడా మనం చేస్తాము. దయచేసి మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.